అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఆదివారం నాడు ధనుస్సు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. మరి ఈ వివరాల్లోకి వెళితే కనుక ఈ రాశి వారికి దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేందుకు తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఎటువంటి శుభాశుభాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారండి. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనేటటువంటి తపన కూడా ఈ రాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి బాగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనైనా కానీ వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఇంటి నుండి గెంటేసిన వారు మీ ఇంటికి తప్పకుండా రాబోతున్నారు. అలాగే మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేశారో వారు తప్పకుండా మీ గురించి మీ వాల్యూ అర్థం చేసుకొని మీ కాళ్ల మీద పడి క్షమాపణలు కూడా వేడుకోబోతున్నారు. అలాగే నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని చాలా రోజులుగా వేధిస్తూ మాటలతో సూటిపోటితనంగా వేధిస్తూ ఉన్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని క్షమాపణ వేడుకోబోతున్నారు. అయితే అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మిమ్మల్ని అవమానించవచ్చు. లేదంటే మీ కుటుంబ సభ్యులు కూడా ఈ విధంగా మీ ఇంట్లో గెంటేసినటువంటి వ్యక్తులే తిరిగి మరలా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు మరలా అతి మంచితనంతో వారిని చేరదీసేటటువంటి అవకాశం ఉండబట్టి మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొంచెం అవమానపరిచేటటువంటి దిశగా కనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరైతే మీరు దేనికి పనికిరారని చెప్పి పదే పదే మిమ్మల్ని విపరీతంగా బాధకు గురి చేశారో అటువంటి వ్యక్తులు మరలా మీ దగ్గరకు ఎందుకు వస్తున్నారు, అలాగే ఏ అవసరం కోసం వారు మీ దగ్గరకు వస్తున్నారనే విషయాన్ని కొంత కొంత లౌకికంగా ఆలోచించి కొంత జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి వారు మీ దగ్గరకు వస్తారని చెప్పి మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఏదో ఒక విషయాలు అడుగుతారని చెప్పి మీరు కలలో కూడా ఊహించుండరు. అటువంటి ఊహించినటువంటి పరిణామం మీ జీవితంలో రేపటి రోజున దినఫలితాల్లో కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుందని చెప్పుకోవాలి. ఇది మీ జీవితానికి మలుపు తిప్పేటటువంటి సంఘటన అని చెప్పుకోవడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఇక మానసికంగా మీరు ఒకప్పుడు వారి వలన ఎంతగానో కృంగిపోయారు. మానసికంగా కొన్ని రోజుల పాటు మనసులో నుండి ఆ బాధను కూడా మీరు తీసేయలేకపోయారు. అటువంటి పరిస్థితిని ఎంతగానో మీరు అనుభవి అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయం అడగడం, మిమ్మల్ని క్షమాపణలు అడగడం మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే కొంత ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం ఉందని చెప్పుకోవాలి. అలాగే మిగిలినటువంటి అంశాలు కనుక చూసినట్లయితే చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఈ రాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడేటటువంటి మార్గం మీకు తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే ఆ అప్పుల ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు మీకు ఒక చక్కని మార్గాన్ని ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే దొరకబోతుందనే చెప్పుకోవాలండి. ఇక ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా రోజులుగా నూతన వ్యాపారాలను ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్నా లేదా వ్యాపారాన్ని విస్తరించాలని చెప్పి అనుకుంటున్నా అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామం అనేది ఉండబోతుంది. ముఖ్యంగా మీ లైఫ్లో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఎవరి దగ్గర నుండైనా డబ్బులు రావాల్సి ఉంది, డబ్బులు ఇవ్వకుండా వారు మిమ్మల్ని చాలా కాలంగా విసిగిస్తున్నట్లయితే కూడా ఆ డబ్బులను మీరు ఈరోజు పొందబోతున్నారు. అంటే వారికి వారు రియలైజ్ అవ్వడం కావచ్చు, ఏదో ఒక అద్భుతం జరిగి ఆ డబ్బులు అనేది మీ దగ్గరకు చేరేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపారాలను విస్తరించడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు సఫలీకృతం కాబోతున్నాయండి. అలాగే ఉద్యోగస్తులు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొంటారు. ఆ సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీకు చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. అంటే పని వద్ద ఎక్కువగా పని విషయంలో మీరు చేయనటువంటి పొరపాటుకు కూడా ఒక ఆరోపణను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీ పై అధికారులు మీ పైన అరవడం కానీ, కోపంగా మాట్లాడటం కానీ ఇవేమీ జరగదు. ఎందుకంటే మీ గురించి వారి పూర్తిగా అర్థం చేసుకునేటటువంటి తత్వం కలిగి ఉంటారు. అలాగే మీరు ఏ పొరపాటు కూడా చేయరని చెప్పి వారు తప్పకుండా తెలుసుకుంటారు. అలాగే మీరు పొరపాటు చేసినట్లుగా అందరూ భావించినప్పటికీ మీరు ఎవరి వల్ల కూడా మాట పడవలసినటువంటి అవసరం ఎక్కడా కూడా కనిపించడం లేదు. తోటి ఉద్యోగస్తులు ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అవుతుంది. ఎందుకంటే వారు ఇదివరకు ఎప్పుడూ కూడా మీతో అంత క్లోజ్గా ఉండరు. అటువంటి వ్యక్తి మీకు సపోర్ట్గా నిలవడం అనేది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటననే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటున్నారు, మొదలు పెట్టలేకపోతూ ఉంటున్నారు. అటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. కాబట్టి ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, గత అంటే కొద్ది కాలంగా ఏదైనా సమస్యలతో బాధపడుతూ, అంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మీరు ఆ సమస్య నుండి పరిష్కారం దొరకక సతమతం అవుతూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుండి బయటపడేటటువంటి ఒక మార్గం కూడా మీకు దొరకబోతుంది. ఒక వ్యక్తి నుండి చక్కని గైడెన్స్ కూడా మీకు లభిస్తుంది. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, చక్కని ఇన్ఫర్మేషన్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. మీకున్నటువంటి అనారోగ్య సమస్యకు అతి త్వరలో మీరు చెక్ పెట్టబోతున్నారు. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు, విలువైనటువంటి వస్తువుల పట్ల తప్పకుండా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అయితే తప్పకుండా జాగ్రత్త పడండి. అలాగే విద్యార్థిని విద్యార్థులు చాలా వరకు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఏకాగ్రత లోపించేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దాన్ని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. ఇక ఉపాధ్యాయుల నుండి సరైనటువంటి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇదివరకు ఏ విషయంలో అయితే మీరు సమస్యలతో బాధపడుతున్నారో, మదన పడుతూ ఉన్నారో అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న వారు తోటి ఉపాధ్యాయుల నుండి కొంత ప్రతికూలతను ఎదుర్కోబోతున్నారండి.
కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజున దినఫలితాల ప్రకారం కుల వృత్తులు చేసుకుంటున్న వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ వృత్తి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకుని మొదలు పెట్టలేకపోతూ ఉంటారో ఆ పనిలో తప్పకుండా మీకు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో ఉన్నవారు తమ యొక్క సొంత వ్యక్తుల నుండి ఒక అప్డేట్ న్యూస్ను కూడా అందుకుంటారు. అంటే అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు. ఇటువంటి మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక న్యూస్లో అయితే మీరు వారి ద్వారా వినేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన మీకు రేపటి రోజున అనేది ఈ రాశి వ్యక్తులకు ఉండబోతుంది. కానీ ముఖ్యంగా ఊహించినటువంటి ఒక సంఘటన అనేది తప్పకుండా జరుగుతుంది. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరైతే తక్కువగా అంచనా వేశారో, ఎవరైతే మీ యొక్క సహాయాన్ని ఇప్పటి వరకు ఆశించినటువంటి వ్యక్తులు మీ దగ్గరకు రావడం, అది బంధువులు కానీ, మిత్రులు కానీ, లేదా పరిచయస్తులు కానీ, ఇలా మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, ఇలా ఎవరైనా కానీ మీ జీవితంలో మిమ్మల్ని అవమానపరిచి మిమ్మల్ని తక్కువ అంచనా వేసినటువంటి వ్యక్తులే వారికై వారు రియలైజ్ అయిపోయి మీ యొక్క సహాయాన్ని అడగబోతున్నారు. మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. ఇదైతే మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించి అలాగే ఆనందాన్ని కలిగించేటటువంటి అంశమే అయినప్పటికీ తిరిగి మరలా మీకు కొంతవారితో ఏదైనా కానీ ముందు ముందు రోజుల్లో ప్రాబ్లం రాకుండా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఒకసారి మన కీడు కోరుకున్న వారు తిరిగి మరలా వారు రియలైజ్ అవ్వడం అంటూ జరగదనమాట. ఎందుకంటే వారి మనసులో ఏదో ఒక చోట కొంతైనా కానీ మీ మీద ఈర్ష్యా ద్వేషాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ వ్యక్తుల పట్ల మీరు తప్పకుండా అప్రమత్తతనైతే కలిగి ఉండాలి. అంతేకాకుండా ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎవరైతే ప్రేమికులు ఉంటారో ఈ రాశి వారికి చెందినవారు, వారు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తికి రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరిగినటువంటి అనూహ్యమైనటువంటి కొన్ని విషయాలను వారితో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ ఎంత బలమైనది, అలాగే ఎంత లోతైనది, అలాగే మీ యొక్క గుణగణాలు ఎలాంటివి, మీ మనస్తత్వం ఎలాంటిది అనేది మీ యొక్క ప్రియుడికో లేదా ప్రియురాలికో పూర్తిగా మీ గురించి అర్థం చేసి అర్థం చేసుకొని వారికి మీపై మరింత ప్రేమ అలాగే గౌరవం రెట్టింపవుతాయి. తద్వారా ఈ యొక్క ప్రేమ ప్రేమ జీవితం అనేది పెళ్లికి దారితీసే విధంగా కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే వివాహ జీవితానికి వస్తే చాలా చక్కగా జీవిత భాగస్వామి తరపు నుండి మీకు మంచి సపోర్ట్ అనేది కలుగుతుంది. అలాగే వారితో ఏదైనా కానీ చాలా రోజుల నుండి చెప్పుకోలేనటువంటి కొన్ని విషయాలను కూడా వారితో పంచుకోవడం, మీ మనసు చాలా రిలాక్స్ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మీ గురించి పూర్తిగా అర్థం చేసుకున్నటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి ముందు నుండి మీకు ఏదైనా వారితో వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి విషయంలో కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడే దిశగా కనిపిస్తుంది. ఇక కుటుంబ సభ్యులతో చాలా రిలాక్స్ అవుతారండి. అలాగే నూతన వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి.
అంతేకాకుండా చిన్ననాటి స్నేహితులను కలుసు కలుసుకోవడం, అలాగే వారితో కాసేపు వినోదభరితంగా ముచ్చట్లు పెట్టుకోవడం ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇక అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున కొంత మిశ్రమంగా కొంత మీకు ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. అంటే బయటకు వెళ్ళినప్పుడు కొంతమంది వ్యక్తులతో తగు జాగ్రత్తలు అనేది తీసుకోవడం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఈ విధంగా ఈ రాశివారు తప్పకుండా మీరు పాటించేటటువంటి కొన్ని నియమాలను అలాగే భగవంతుడి యొక్క ఆరాధనను చేసుకోవడం వల్ల మీ జీవితంలో మీకు ఎనలేనటువంటి సంతోషం అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కాబట్టి మీరు ఏదైనా కానీ మీలో వచ్చేటటువంటి మార్పులను అంటే అవి ప్రతికూలమైతే వాటిని వెంటనే బయటకు పంపించేయండి. మీ మనసు నుండి ఆ ఆలోచనలు కూడా, ఆ థాట్స్ నుండి కూడా మీరు బయటపడండి. ఇటువంటి విషయాల నుండి మీరు బయటపడటానికి యోగా, ధ్యానం లాంటివి మీ బాగా ఉపయోగపడతాయి. అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే కాసేపు చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. అలాగే ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల కూడా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ వ్యక్తులు మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉండబోతుంది. అలాగే రేపటి రోజున మీకు శివారాధన మరింత మేలు చేసేలా ఉంటుందండి. కాబట్టి శివారాధన చేసుకోండి, ఆదిత్య స్తోత్రాన్ని పఠించుకోండి. అలాగే మనసును నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకోండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం యోగా లాంటివి అలవాటు చేసుకోండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా మీ జీవితం సాగిపోవాలని మనస్ఫూర్తిగా ఈ రాశివారి తరపున మేము కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.